Hi, welcome to our channel. So ఇవన్నీ కూడా జ్యువెలరీ నేను తీసుకున్నాను అనమాట ఉరుసులో. సో ఏమేమి ఉన్నాయి, ఎలా తీసుకున్నా, ఎంత పడింది అనేది నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి.
Hi, welcome to our channel. అలా జైంట్ వీల్ నుంచి కిందికి దిగుతూ ఉంటే మన గుండెలో ప్రాణం కిందికి పోతూ ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే మొత్తం మన ప్రాణం అంతా తేలికైనట్టు అనిపిస్తూ ఉంటుంది. అమ్మో, జైంట్ వీల్ అంటే ఎవరైనా ఫస్ట్ ఎక్కిన వాళ్ళకైతే పాపం అక్కడైతే గుండె జారిపోతుంది. హైట్స్ అంటే ఎవరికైతే భయం ఉంటుంది అది. సో ఈరోజు అయితే మేము ఉరుసుకైతే వెళ్ళామన్నమాట. మాకు లోకల్ కమలాపురంలో జరుగుతుంది. సో చాలా బాగుంటే మనకు 3 to 4 days అయితే జరుగుతుంది. అలా మేము పిల్లలతో కలిసి వెళ్ళామన్నమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి అప్పుడప్పుడు కూడా తిప్పుతూ ఉండాలి కదా. సో చాలా బాగా అయితే వచ్చాయన్నమాట మెటీరియల్స్. సో 150, 250 మనకు 1 గ్రామ్ గోల్డ్స్ అన్నీ కూడా. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఫస్ట్ వెళ్ళగానైతే పిల్లలు ఇవన్నీ ఏం చూడలే, చేపట్టుకొని లాక్కొని వెళ్తారనమాట పోయి తిరగాలని. అదొక ఆనందం వాళ్ళకు తిరగాలంటే. బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా మనకు ఆ బోట్ అవన్నీ ఉంటాయి కదా, సో ఇవన్నీ తిరగాలని. సో బొమ్మలు అయితే క్యూట్ క్యూట్గా చాలా బాగున్నాయి. మనం షోకేస్లో సెట్ కోసం పెట్టుకోవడానికైతే చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనము ఈ హెయిర్ బన్స్ ఉన్నాయి కదా, సో ఇవి కూడా మనకు చాలా బాగున్నాయండి అన్నీ కూడా. కొత్త కొత్త కలెక్షన్ స్లిప్పర్స్ కూడా. అంటే ఫస్ట్ ఒక షాపే ఉండేది. సో ఇప్పుడు 2-3 షాపులు అయితే పెట్టేశారు ఈ ఉరుసులో మనకు. చెప్పుల కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి మనకు. మనకంతా ఎలా ఉంటుందంటే చార్మినార్ దగ్గర సో తక్కువకి వస్తే ఎలా ఉంటుంది, అలా ఆద్య అయితే ట్రై చేస్తాను మమ్మీ పెట్టుకొని అని హెయిరే లేదు తీసుకుని ఆడబెట్టుకుంటామని ఇచ్చేసాము. సో మన అంత అవసరం లేదు, ఊరికే ఉన్నా కూడా ఒక్క నిమిషానికే పోతుంది. చూసారు కదా, కూటి కోసం కోటి విద్యలు. ఒకరికి సంతోషం అయితే ఒకరికి అదొకటి బ్రతకడానికి జీవనాధారం కోసం అనమాట. అలా అయితే మేము తిరిగేసాము. చాలా చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. సో ఏది చూసినా కావ్య అయితే అది తీసుకుందాం ఇది తీసుకుందాం మమ్మీని. అలా వెళ్ళి ఫస్ట్ అయితే ఒక రౌండ్ ఎగిరారనమాట. మనకు ఆ బౌన్స్ అవుతుంటుంది కదా, సో ఈ బౌన్స్ అయితే సో ఉర్సు స్టార్ట్ అయిన ముందు వీళ్ళు తెచ్చి పెట్టుకుంటారు కదా, అప్పటి నుంచి వెళ్ళి ఎగురుతూనే ఉంటారు. సో 20 రూపీస్ కాస్ట్ పర్ హెడ్ అనమాట ఇది. సో ఇట్లా ఎగురుతున్న తర్వాత ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, చిన్న పిల్లలతో సహా. సో భయం అనేది అనిపిదు అనమాట. ఏమంటే ఆ స్పీడ్ వెళ్ళినప్పుడే మనకు కొంచెము టెన్షన్ భయం అనిపిస్తుంది. బట్ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది చూసారు కదా, ఈ ట్రైన్ అనేది మనకు సో డైనోసార్ లాగా ఉంది. ఇదైతే కావ్య, ఆద్య అండ్ మా అన్న కొడుకు, వీళ్ళంతా పిల్లలంతా మా ఫ్రెండ్స్ పిల్లలు ఎక్కారు. తర్వాత ఇక్కడ చూసారు బుల్లి బుల్లి హెలికాప్టర్స్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా చిన్న పిల్లలకు. కొంచెం పట్టుకునే పిల్లలు అయితే ఉండాలి, మనం మరీ చిన్న పిల్లలు అయితే కష్టం. సో పైనుంచి పేపర్లు విసిరేస్తూ అస్సలు అరుస్తూనే ఉన్నారు అబ్బాయిలు అయితే ఎక్కువ మంది ఎక్కే దాంట్లో అయితే. సో జైంట్ వీల్ పెద్దది, ప్రతి ఇయర్ అయితే మనకు ఇక్కడ జరుగుతూ పెడుతుంటారు, చాలా బాగా జరుగుతుంది ఈ ఉరుసు అనేది. దాదాపు మనకు చుట్టుపక్కల ఉన్న పల్లెలన్నీ కూడా వస్తాయంటే 4 నుంచి 5 రోజులు అయితే ఈ ఉరుసు అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా మన మాటల్లోనే తిరిగేసి వచ్చారనమాట. హాయ్ చెప్తున్నారు. సో అంటే దిగేసిన తర్వాత ఇంకా దిగాలి కదా.
అలా కావ్య అయితే కావ్య అది ఒక చోట కూర్చొని ఎంజాయ్ చేస్తారనమాట. చాలా బాగా తిరిగారు కూడా మనకు. సో ఏమైనా అనుకోండి, వీటి కాస్ట్ అయితే ఒక్కొక్కటి 100 రూపీస్కి బాగానే ఉన్నాయి అన్నీ కూడా. సో ఇంకంతే, మనం బయటకు వెళ్ళినా కూడా ఇదే కాస్ట్ కదా, అంత కాస్ట్ పడుతున్నాయి మనకు. పర్ హెడ్ 100 రూపీస్ అనమాట. అలా కేవలం పిల్లల్ని అయితే తీసుకొస్తే కేవలం తిప్పుకోనికే మనకు 2-3 థౌజండ్స్ అయిపోతాయి, ఎందుకంటే అంత కాస్ట్ ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా మనకు. అలా ఉన్నాయి.
అలా
తిరిగిన తర్వాత అయితే చూసారు కదా మనకు వ్యూ అయితే. తర్వాత తిరిగిన తర్వాత మేము జైంట్ వీల్ అయితే ఎక్కాము. సో ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళకైతే చాలా టెన్షన్ అయితే ఉంటుందండి. పైనుంచి చూసారు కదా లైటింగ్ ఊరంతా చాలా బాగా కనబడుతుంది. ఉరుసు అంతా కూడా మనకు లైటింగ్స్తో దగ్గరగా మెరిసిపోతుంది. అది చూడండి జనాలు 3-4 డేస్ అయినప్పటికీ కూడా జనాలు తగ్గకుండా అంతమంది ఉన్నారు. సో ఎవరన్నా ఫస్ట్ టైం కనుక ఎక్కినట్లయితే టెన్షన్ పడతారు. మనం కింద నుంచి పైకి వెళ్ళేప్పుడు బాగానే ఉంటుంది, పైనుంచి కిందికి వచ్చేటప్పుడు మన గుండె అలా జారిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళైతే చాలా టెన్షన్ అయితే పడతారు. సో మీలో ఎంతమంది ఇలా టెన్షన్ ఫీల్ అయ్యి భయపడిన వాళ్ళు ఉంటారు ఒకసారి కామెంట్ అయితే చేయండి. తర్వాత అయితే ఇక్కడ 3 చెంబులు లాంటివి పెట్టేసి బాల్తో కొట్టాలి. 3 అంటే ఊరికి 3 కదిలిపోయినా కూడా మనకు ఒక గిఫ్ట్ అనేది ఇస్తారు. సో 2-3 టైమ్స్ అయితే ట్రై చేసాము, రెండే పడి ఒకటి పడిపోకుండా ఉండింది. సో అక్కడికైతే వదిలేసాము. సో నేను కూడా కొట్టాను, రెండే పడినాయి. ఇంకా వదిలేసి ఊరికి డబ్బులు వేస్ట్ అనేసుకొని, అంటే 100 రూపీస్కి 3 ఛాన్సెస్ అనమాట. సో ఇంకా కొడుతుంటే వేస్ట్, ఊరికి డబ్బులు కాస్ట్ తప్ప అనుకొని వచ్చేసాము. సో మనకి ఇదన్నీ కూడా మీషోలో జ్యువెలరీ ఉన్నాయి కదండి. సో మీషోలో మనకు దాదాపు 300 350 అలా ఉన్నాయి. మనకు ఇక్కడ కేవలం 200కు వచ్చాయన్నమాట మీషోకి ఇక్కడికి పోలిస్తే. సో అలా పిల్లలు లాస్ట్కు పియానో అయితే తెచ్చుకున్నారు, ఇంకా కొన్ని బొమ్మలు అయితే తెచ్చుకున్నారనమాట. సో ఇది అలా మా సరదా.
ఎన్ని కొత్త బొమ్మలున్నా కొత్తగా చూసినప్పుడల్లా కొత్తగా ఉంటూనే ఉంటారు కదా పిల్లలు. సో అలా అనమాట. నేను ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను మనము. సో అంటే గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నా కూడా మనకు సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి బాగుంటాయి. అండ్ మధ్యలో మట్టి గాజులు అలా వేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. అసలు కలర్ పోయేటట్టు కూడా లేవు. 1 గ్రామ్ జ్యువెలరీ ఎలా ఉందో సేమ్ అలా ఉందండి. మనం షాప్లో కొంటే ఎట్లా అనిపిస్తుందో. సో జాతర అయినా కూడా అంత మంచి కలెక్షన్ వచ్చింది, ఎప్పుడు రానంత విధంగా. సో నాకు ఇవైతే 150 పడ్డాయి. సో నెక్స్ట్ ఇవైతే ఇవి డజన్ వస్తాయన్నమాట. మొత్తం మెటలు మనకు సిల్వర్ ఉంటుంది కదా, సో అవి స్టోన్స్ అనమాట, వైట్ స్టోన్స్తో వచ్చింటే డజన్ కూడా మనకు దాదాపు 100 రూపీస్ అయితే పడ్డాయి మనకు. సింగిల్గా మెటల్ అంటే సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి బాగుంటాయి. మనకు నైట్కి ఏదైనా కూడా గ్రాండ్గా వేసుకోవడానికి సిల్వర్ మీదకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, మంచి లైటింగు. సో తర్వాత వచ్చేసి నెక్ సెట్ ఒకటి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నాకు 150 రూపీస్ అయితే పడిందండి, చాలా తక్కువ cost. 1 gram gold super quality అయితే ఉందండి. సో అంత బాగుందనమాట, వేసుకోవడానికి ఎంత బాగుందో ఒకసారి పిక్ చూపిస్తాను చూడండి, వేసుకుంటే ఎంత బాగుంటుందో. మనకు పూర్తిగా నెక్ కిందకైతే వచ్చేస్తుంది, అంత బాగుంది. Green and red. So కింద వైట్ పెరల్స్ అయితే చూస్తారు కదా, వెనక క్వాలిటీ ఎలా ఉందో మనకు 1 గ్రామ్ జ్యువెలరీ సేమ్ అలాగే ఉంది.
తర్వాత వచ్చేసి ఇది నల్లపూసల దండ అయితే తీసుకున్నాను. మనకు బ్లూ కలరు స్టోన్తో అయితే వచ్చేసి, అట్లే పైన వచ్చేసి మనకు white green pink కాంబినేషన్లో స్టోన్స్, కింద వచ్చేసి మనకు మామిడి పిండి ఆకారంలో అంటే డ్రాప్ షేప్లో అయితే బ్లూ కలర్ స్టోన్ వచ్చింది. నాకు 100 రూపీస్ అయితే పడింది. చాలా మంచి క్వాలిటీ అండి. అస్సలు 100 రూపీస్ అయితే అసలు ఈ క్వాలిటీ నేను మీషోలో పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. సో ఈ క్వాలిటీలో అయితే అస్సలు రానే రాదు. సో కొన్ని అయితే మీషోలో కూడా ఇలాంటివి ఉన్నాయి, నేను మీకు చెప్తాను, లింక్లో అయితే వెళ్ళండి. సో తర్వాత అయితే ఇది ఒకటి నెక్ సెట్. ఇది కూడా నేను పిల్లలకైతే డ్యాన్స్ అందుకు వేస్తూ స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికీ అవసరం పడుతుంది కదా అయితే తీసుకున్నాను ఇది. సో ఇది కూడా నాకు 220 రూపీస్ అలా పడింది. కొంచెం ఎక్కువ కాస్ట్ ఇదే అనిపించింది అనమాట తీసుకున్న మూడు వాటిల్లో. సో కానీ చాలా బాగుంది క్వాలిటీ పరంగా అయితే. సో మనకు వీడియోలో అలా కనబడుతుందేమో కదా, రియల్గా అయితే గోల్డ్ ఆ లుక్ ఎట్లుందో అట్లుందండి. సో ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి.
సో ఈ జ్యువెలరీకి ఇంత కాస్ట్ పెట్టచ్చా లేదనేది కూడా కామెంట్ చేయండి. సో ఎలా అనిపించింది, వీటిలో ఏది బాగుంది, ఏది వర్త్ అనేది, ఏది ఎక్కువ కాస్ట్ పెట్టారనేది ఒకసారి కామెంట్ కూడా చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you అండి. Thank you for watching videos.